సర్వ మానవ సోదర సోదరీమణులకు టీకే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ Tanguturi Krishna నమస్సుమాంజలు సమర్పిస్తున్నాడు. బీజాపూరక గదాయుక్షు కార్ముకరుజా చక్రాబ్జ పాశోత్పల వీర్యాగ్రా స్వవిషాణరత్నకలశత్ప్రోద్యత్కరాంబోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థదా. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః.
స్టార్ట్.
అయ్యా, ఈరోజు అనగా ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరము నేటి పంచాంగ వివరములు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం అనగా కృష్ణపక్షం అని కూడా అంటారు. ఈరోజు తిథి దశమి, ఉదయము పదకొండు గంటల యాభై నిమిషముల వరకు ఉన్నది. తదుపరి ఏకాదశి ప్రారంభమవుతుంది. ఈరోజు సౌమ్యవారము అని సంస్కృతంలో అంటారు. దీన్ని మన వ్యవహారంలో బుధవారం అని కూడా అంటారు. ఈరోజు నక్షత్రం ధనిష్టా నక్షత్రం. ఈ నక్షత్రము ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉన్నది. తదుపరి శతభిషా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు యోగము శుక్లయోగము. ఇది పగలు ఒంటి గంట పంతొమ్మిది నిమిషముల వరకు ఉన్నది. తదుపరి బ్రహ్మయోగం ప్రారంభమవుతూ ఉన్నది. ఈరోజు కరణం భద్రకరణం. ఈ కరణము పగలు ఒకటి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషముల వరకు ఉన్నది. తదుపరి బాలవకరణం కొనసాగుతుంది. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై మూడు నిమిషములకు, సూర్యాస్తమయం ఉదయం సాయంత్రము ఆరు గంటల పదమూడు నిమిషములకు. రాహుకాలము పన్నెండు గంటలకు ప్రారంభమై ఒకటిన్నర నిమిషముల వరకు ఉంటుంది. ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది గంటల వరకు కొనసాగుతుంది. ఈరోజు అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది. ఈ అభిజిత్ లగ్నంలోనే శ్రీ ఏడుకొండల స్వామి వారి నిత్య కళ్యాణోత్సవం జరుగుతుంది. తిరిగి శుభ శుభ సమయం శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషముల నుండి పది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు శుభ సమయం ఉన్నది. ఈ శుభ సమయం తిరిగి సాయంత్రం కూడా నాలుగు గంటల పద్దెనిమిది నిమిషముల నుండి ఐదు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు కొనసాగుతున్నది.
One start.
ఈరోజు బుధవారం అని చెప్పుకున్నాం కదా. ఈరోజు విష్ణువు యొక్క ప్రాముఖ్యత బుధవారము, బుధుని యొక్క అధిదేవత అయినటువంటి విష్ణుదేవుని వేద పఠనంతో, విష్ణు సంబంధమైన మంత్రంతో ఈ కార్యక్రమం మనం ప్రారంభించుకుందాం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ఓం అథ పురుషో హ వై నారాయణో కామయత ప్రజా సృజేయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ ఖం వాయుర్జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాద్ బ్రహ్మా జాయతే నారాయణాద్ రుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతి ప్రజాయతే నారాయణాద్వాదశాదిత్యరుద్రావసవः సర్వాణి ఛందాంసి నారాయణదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే ఏతత్ ఋగ్వేదశిరోధీతే. అథ నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః విదితశ్చ నారాయణః ఊర్ధ్వం చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదం సర్వం యద్భూతం యశ్చ భవ్యం నిష్కళంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతా శుద్ధో దేవ ఏకో నారాయణ ద్వితీయోస్తి కశ్చిత్. య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఏతత్ యజుర్వేదశిరోధీతే. ఓం ఇత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం అక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయేతి పంచాక్షరాణి. ఏతద్వై నారాయణాస్యాష్టాక్షరం పదం యో హ వై నారాయణాస్యాష్టాక్షరం పదమధ్యేతి అనుపబ్రవः సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం రాయస్పోషం గౌపత్యం తతో అమృతత్వమశ్నుతే తతో అమృతత్వమశ్నుత ఇతి ఏతత్ సామవేదశిరోధీతే. ప్రత్యగానందం బ్రహ్మ పురుషం ప్రణవస్వరూపం అకార ఉకారో మకార ఇతి తా.